Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. telangana లో సంచలనం క్రియేట్ చేసిన phone tapping వ్యవహారంపై అప్పట్లో brs వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ktr ఒక కామెంట్ చేశారు, గుర్తుందా? ఎవరో కొందరు లుచ్చాగాళ్ల ఫోన్లు ట్యాప్ చేస్తే పోయేదేముంది, దానికోసం అనవసరంగా డ్రామా చేస్తున్నారంటూ ktr అప్పట్లో కామెంట్ చేశారు. ఆయన తన నోటి దులను ఎప్పటికీ మానుకోరు, అది వేరే విషయం. కానీ phone tapping విషయంలో phone tapping చేశామని అంగీకరిస్తూనే ఎవరో కొంతమంది లుచ్చగాళ్ళు వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేస్తే Congress ప్రభుత్వం నానా యాగి చేస్తుందని ఆయన అప్పట్లో కామెంట్ చేశారు. మరి ఆ లుచ్చాగాళ్ళు ఎవరు? ఎవరో Congress ప్రభుత్వంలోని కీలక పెద్దలు, Congress పార్టీ పెద్దలు, సినిమా స్టార్స్, వ్యాపారులు. వీళ్ల ఫోన్లు ట్యాప్ చేసిన విషయం బయటికి రావడంతో అప్పట్లో ktr వాళ్ళందరినీ లుచ్చగాళ్ళు అన్నారని అనుకుందాం. కానీ ఇప్పుడు తాజా పరిణామాలు బీఆర్ఎస్లో కూడా లుచ్చగాళ్ళున్నారని తేలిపోయింది. బహుశా ktr తమ పార్టీలోని కీలక నేతలను లుచ్చాగాళ్లను కామెంట్ చేశారని అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. phone tapping వ్యవహారం చాలా కలకలం రేపుతున్న విషయం తెలిసిందే. ముఖ్యమంత్రి revanthreddy, ముఖ్యమంత్రి ఫ్యామిలీ, Congress పార్టీ నేతలు, సినిమా స్టార్స్, వ్యాపారవేత్తలు ఇలా ఎవరిని వదలకుండా గత 10 ఏళ్లలో kcr ప్రభుత్వం అందరి ఫోన్లు ట్యాప్ చేసిన విషయం తెలిసిందే. పోలీసులు ఇప్పుడు ఈ కేసును చాలా సీరియస్గా దర్యాప్తు చేస్తున్నారు. రోజుకొక సంచలనం బయటకు వస్తుంది. ఇప్పుడు తాజాగా బయటకు వచ్చిన సంచలనం ఏమిటంటే brs నేతల పేర్లు కూడా బయటికి వస్తున్నాయి. kcr తన పర భేదాలు లేకుండా ఎవరి ఫోన్లైనా ట్యాప్ చేశారు, అందరి ఫోన్లు ట్యాప్ చేశారు. ఇప్పుడు brs నేతలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, అప్పట్లో ఆయన kcrకు బద్ద విరోధి, ఆయన ఫోన్ ట్యాప్ చేశారంటే అర్థం చేసుకోవచ్చు. మరి shmbipoor raju ఫోన్ కూడా ట్యాప్ చేశారు. ఈ ఇద్దరే కాకుండా బీఆర్ఎస్లో అసమ్మతి నేతలుగా ఉన్న చాలామంది ఫోన్లు కూడా ట్యాప్ చేశారట. ఎవరెవరు తోక జాడిస్తున్నారో వాళ్ళందరి ఫోన్లు ట్యాప్ చేయాలని kcr పోలీసు విభాగానికి స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారట. గులాబీ పార్టీలో చేరకముందు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా ట్యాప్ చేశారంటే అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఆయన గులాబీ పార్టీకి బయట ఉన్నప్పుడు kcrకు బద్ద విరోధి, kcrపై ఎప్పటికప్పుడు విరుచుకుపడే అలవాటున్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను phone tapping ద్వారా ఆయన కదలికను కట్టడి చేశారంటే ఒక విధంగా అర్థం చేసుకోవచ్చు.
మరి shmbipoor raju ఏం చేశారు? kcr అంటే ఈయనకు ప్రాణం. kcr వెంటే ఉంటారు. ఉద్యమ సమయంలో కూడా kcr వెంటే ఉన్నారు. brs పార్టీలో విశ్వసనీయ నాయకుడిగా పేరు పొందిన shmbipoor raju ఫోన్ను కూడా ట్యాప్ చేసినట్లు ఈ కేసులో ఇప్పుడు తాజాగా వెలుగు చూసింది. పోలీసులు కొండను తవ్వుతున్న కొద్దీ ఇప్పుడు brs నేతల పేర్లు వస్తున్నాయి. మరి kcr, sorry ktr అప్పుడు లుచ్చాగాళ్లని కామెంట్ చేశారు. ఆ లుచ్చాగాళ్ళు వీళ్ళేనా? వీళ్ళు కాకుండా brs ఉన్న ఇప్పుడు చాలామంది లుచ్చగాళ్లేనా? గులాబీ పార్టీ లుచ్చగాళ్ల పార్టీగా మారిపోయిందా? phone tapping వ్యవహారంలో వరుసగా గులాబీ నేతల పేర్లు వస్తున్నాయి. మరి ఈ గులాబీ నేతలు ఎవరు? kcr వెన్నంటే ఉన్నారు. ktr పక్కన నిలబడి సెల్ఫీలు తీసుకున్నారు, ఫోటోలు తీసుకున్నారు. కొంతమంది శాసనసభ్యుల పేర్లు కూడా వినిపిస్తున్నాయి. కొంతమంది పార్టీ మారేందుకు రంగం సిద్ధం చేసుకున్నారన్న ఆరోపణపై, అనుమానంపై వారి ఫోన్లు కూడా ట్యాప్ చేశారు. మరి వీళ్ళంతా గులాబీ నేతలే. ktr చెప్పినట్లు ktr లుచ్చగాళ్ళనే మాత్రమే ఫోన్ ట్యాప్ చేశాం, ఒకరిద్దరు లుచ్చగాళ్ళు మాత్రమే అన్నారు. మరి ఇప్పుడు తవ్వుతున్న కొద్దీ brs నేతల పేర్లు కుప్పలు కుప్పలుగా బయటకు వస్తున్నాయి. అంటే ktr చెప్పినట్లు ఇప్పుడు brs లుచ్చగాళ్లంతా నిండిపోయారా? kcr తమ నేతలను లుచ్చగాళ్ళు అంటూ అవమానపరిచారా? ఇప్పుడు ఇది తేల్చుకోవాల్సిన అవసరం గులాబీ నేతలకే ఉంది. phone tapping ద్వారా kcr, ktr, హరీష్ రావు గులాబీ అగ్రనేతలు ఏం సాధించారన్న విషయం పక్కన పెడితే ఇప్పుడు వాళ్ళు పార్టీలో విశ్వసనీయతను కోల్పోయారు. ముఖ్యంగా kcr తన ప్రాధాన్యత విషయంలో చాలా దారుణంగా పడిపోయారు. kcr తమను ఇంతగా అవమానించారా, ఇంతగా అనుమానించారా అంటూ brs నేతలే గుబులు పడుతున్నారు. రేపు ఎవరి పేర్లు బయటకు వస్తాయోనంటూ ఆందోళన చెందుతున్నారు. ముఖ్యంగా గులాబీ నేతలకు kcr పై ఇప్పుడు నమ్మకం పోయిన పరిస్థితి కనిపిస్తుంది. ktr, హరీష్ రావుల పరిస్థితి కూడా ఇదే. Congress పార్టీలో చేరేందుకు అవకాశాలు పుష్కలంగా ఉన్న పార్టీ మీద నమ్మకంతో, kcr పై విశ్వాసంతో పార్టీని అంటిపెట్టుకునే ఉన్న పాపానికి తమల్ని లుచ్చగాళ్లుగా పరిగణించారా? తమ ఫోన్లు ట్యాప్ చేశారా? తమ ప్రతి కదలికను అనుమానించారా? ఇప్పుడు గులాబీ నేతల్లో ఇది ఒక అవమానమైన భారంగా మారింది. రేపు ఎవరి పేర్లు వస్తాయో, ఇంకెంతమంది పేర్లు వస్తాయోనంటూ గులాబీ నేతలు గుబులు గుబులుగా ఉన్నారు. ముఖ్యంగా kcr పై చాలామంది ఆగ్రహంగా ఉన్నారు. బయటికి మాట్లాడకున్నా తమ ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయేమో అన్న భయం ప్రతి గులాబీ నేతలో కనిపిస్తుంది. ఎందుకంటే kcr కానీ, ktr కానీ, హరీష్ రావు కానీ ఎవరిని నమ్మలే. అందరి ఫోన్లు ట్యాప్ చేశారు, అందరినీ అనుమానించారు, అందరి కదలికలను గమనించారు. దీంతో ఇప్పుడు ఈ phone tapping వ్యవహారం Congress పార్టీకి ఎంత నష్టం కలిగించిందో కానీ గులాబీ పార్టీ అతలాకుతలమైపోయింది. గులాబీ పార్టీలో గందరగోళమైన వాతావరణం ఏర్పడింది. ఒకరి మీద ఒకరికి నమ్మకం లేని పరిస్థితి కొనసాగుతుంది. ముఖ్యంగా kcr గులాబీ పార్టీలో విశ్వసనీయతను పూర్తిగా కోల్పోయారు.